గోరక్ష మహాపాదయాత్ర ఈరోజు తొంభై రెండవ రోజు స్వామి. ఈరోజు యాక్చువల్గా మేము ఆంధ్రప్రదేశ్లో నందిగామ అనే ప్లేస్లో ఉండాలి, కానీ కొంచెం నా ఆరోగ్య ఆరోగ్యం సరిగా లేనందువల్ల నాకు గతంలో స్పైనల్ సర్జరీస్ అయ్యాయి. అప్పట్లో డాక్టర్లు అప్పటి నడవద్దు వంగొద్దు అని చెప్పారు. అయినా కానీ ఈ అయ్యప్ప స్వామి అనుగ్రహంతో దాదాపు ఇరవై ఐదు వేల కిలోమీటర్లు ఈ రోజుకు ఇరవై ఐదు వేల కిలోమీటర్లకు పైగా నేను నడవడం జరిగింది స్వామి. ఈ గోమాత రక్షణ కోసం మహాయజ్ఞం చేస్తున్నాము. అనుకోకుండా జరిగిన ఇబ్బంది వల్ల నేను చౌటుప్పల్లో గత మూడు రోజులుగా ఇక్కడే ఉన్నాను. కొంచెం సిటీ స్కాన్ అది చేసి కొంచెం స్పైనల్లో డిస్టర్బెన్స్ ఉంది, రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. సో రేపు ఎల్లుండి మేము ఇరవై తొమ్మిదవ తారీఖు ఇక్కడ చౌటుప్పల్ నుంచి పాదయాత్ర ప్రారంభమవుతుంది స్వామి. నాలుగవ తేదీ రాత్రికి మేము విజయవాడ చేరుకుంటాం చౌటుప్పల్ నుంచి. మిగిలిన ప్రోగ్రామ్ యాజ్ it ఈజ్గా కన్యాకుమారి వరకు కంటిన్యూ అవుతుంది. అక్కడ మనం విజయవాడ నుంచి తిరుపతి, కాంచీపురం, వేలూరు, అరుణాచలం, అక్కడ నుంచి కోయంబత్తూరు, మళ్ళీ కొ కొల్లం, తర్వాత శబరిమల, శబరిమల నుంచి కన్యాకుమారికి చేరుకుంటుంది స్వామి యాత్ర. మీ అందరి సహకారము, మీ అందరి ఆశీర్వాదాలతోని ఈ యొక్క యాత్ర జరుగుతుంది స్వామి. దయచేసి ఎవరు కూడా, చాలామంది వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఐదు రోజుల నుంచి నేను ఏం అప్డేట్ చేస్తలేను కాబట్టి చాలా ఫోన్స్ వస్తున్నాయి. నా ఫోన్ కాల్స్ కూడా రిసీవ్ చేయలేకపోతున్నాను. నా ఆరోగ్యం బాగుంది స్వామి, ఎవ్వరూ టెన్షన్ పడద్దు. ఈ గోమాత రక్షణ కోసం నా ప్రాణాలు పోయినా సరే ఈ యాత్ర మాత్రం ఖచ్చితంగా చేసే తీరుతాము. ఎక్కడా కూడా దాంట్లో వేరియేషన్ లేదు స్వామి. మేము ఖచ్చితంగా గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ, మన రాబోయే తరాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ప్రత్యేకంగా అయ్యప్ప స్వాములారా, మన ధర్మాన్ని, మన ఆడపిల్లను, గోవును కాపాడడానికి మనందరం కూడా ఒక సంకల్పం తీసుకోవాలనేదే నా ప్రయత్నం. ఈ యాత్రలో కొంచెం ఈ డిలే కారణంగా ఈ ప్రోగ్రామ్ షీట్ ఇప్పుడు మళ్ళా మీకు ప్రిపేర్ చేసి పెడతాము. ప్రోగ్రామ్ షీట్ దయచేసి మీరు అందరికి కూడా ప్రోగ్రామ్ షీట్ పెట్టండి. ముందు వచ్చే వాళ్ళకు కూడా మీరు ఇన్ఫామ్ చేయాలని చెప్పి చెప్తున్నారు. దయచేసి మీ సహకారం వల్లనే ఈ యాత్ర జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ ఆవు నెయ్యి అభిషేకం అయిన తర్వాత స్వామివారికి ప్రతి ఒక్క అయ్యప్ప కూడా ఈ గోవులను కాపాడాలని చెప్పి ఒక సంకల్పం తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపై ఉంది. ఇప్పుడు డాక్టర్స్ నాకు బెల్ట్స్, స్పైనల్కి బెల్ట్స్ ఇచ్చారు. ఈ బెల్ట్ పెట్టుకొని ఈ పాదయాత్ర కంటిన్యూగా ఎల్లుండి ఇరవై తొమ్మిది నుంచి మళ్ళా చౌటుప్పల్ నుంచి బయలుదేరి ఈ యాత్ర కన్యాకుమారిలో ముగుస్తుంది. స్వామి శరణం, స్వామియే శరణమప్ప, జై గోమాత, భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. మన గురుస్వామి బాలకృష్ణ గురుస్వామి గారు ఈ మహాయజ్ఞం లాంటి ఈ గోమాత పాదయాత్రని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రారంభించడం జరిగింది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పద్నాలుగు రాష్ట్రాలు, అదేవిధంగా నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు గోవుతోటి గోమాతతోటి పాదయాత్ర చేయడం అనేది ఇది మొట్టమొదటిసారిగా మన ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టానికి మన బాలకృష్ణ గురుస్వామి తెరలేపడం జరిగింది. మన దీంట్లో ఈ పాదయాత్రలో భాగంగా మన చౌటుప్పల్కి మూడు రోజుల క్రితం రావడం జరిగింది. మూడు రోజుల క్రితం వచ్చినప్పుడు మన గోమాత అందరినీ చూసి కొంచెం భయభ్రాంతులకు గురయ్యి స్వామిని గట్టిగా ఇలా మా కాళ్ళతోటి వెనుక నుంచి భుజాల మీదుగా కాళ్ళతోటి ఇలా గట్టిగా అల్లుకోవడం జరిగింది. దాని ద్వారా మనకు గురుస్వామికి కొంచెం పక్కటెముకలు బాగా ఒత్తిడికి గురై విపరీతమైన పెయిన్ రావడం జరిగింది. సో ఆ పెయిన్ రావడం వల్ల ఇమీడియట్లీ మనము ప్రాథమికంగా ఎక్స్రే, అల్ట్రాసౌండ్, అదేవిధంగా సిటీ స్కాన్ కూడా చేయించడం జరిగింది. అదృష్టవశాత్తు పక్కటెముకలు ఏ విధమైనటువంటి విరగడం కానీ పక్కకు జరగడం కానీ జరగలేదు. బట్ అంత పెద్ద బరువు ఉన్నటువంటి మన గోమాత ఒకటేసారి పైకి రావడం ద్వారా ఆల్రెడీ మన గురుస్వామికి, బాలకృష్ణ గురుస్వామికి గతంలోనే స్పైన్ సర్జరీ అయింది. స్పైన్ సర్జరీ అయినప్పటికీ కూడా ఇటువంటి పాదయాత్ర చేయడం అనేది చాలా గొప్ప విషయం. మామూలుగా మనం చిన్నగా నడుములు నొప్పిలేస్తేనే, చిన్నగా పడితేనే మనం ఒక కిలోమీటర్ కూడా నడవడానికి మనము సంశయిస్తుంటాం. అటువంటిది ఇంత పెద్ద యాత్రని ఆల్రెడీ స్పైన్ సర్జరీ జరిగింది, అయినా కూడా ఇది ఒక యజ్ఞంలాగా జరగాలి. మనకు భవిష్యత్ తరాలకు గోవులు, గోమాత మరియు మన రాబోయే తరాలకు గోవుల గురించి వాటి ప్రాముఖ్యత గురించి తెలవాలన్న సదుద్దేశంతో స్టార్ట్ చేసింది. కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఇది పూర్తి చేయాలన్నటువంటి ఒక మంచి సహృదయతోటి ప్రారంభించాడు. కాబట్టి డాక్టర్ల సూచనల మేరకు మన గురుస్వామి గారు ఒక మూడు నాలుగు రోజులు కంప్లీట్ బెడ్ రెస్ట్ అవసరం అని చెప్పారు. అయినా కూడా నేను వెళ్తా అని చెప్పేసి మొండు పట్టుదలతో ఉన్నాడు. దయచేసి ఏంటంటే డాక్టర్ గారు ఇక్కడ మన చౌటుప్పల్లో నా యొక్క సొంత ఆసుపత్రిలో కింగ్స్ హాస్పిటల్ చౌటుప్పల్లో ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు. తనకి కావాల్సినటువంటి ఇంజక్షన్లు కానీ ట్యాబ్లెట్లు కానీ ఎక్సర్సైజ్లు కానీ చేస్తున్నాం. చాలా తొందరలో రెండు మూడు రోజులలో తొందరలో కోలుకొని మళ్ళీ తన పాదయాత్రని దిగ్విజయంగా పూర్తి చేస్తాడని చెప్పేసి ఎవరైతే భక్తులు కానీ అభిమానులు కానీ ఏ విధమైనటువంటి ఆందోళనకు గురి కావద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ యాత్ర సద్వినియోగం సంపూర్ణంగా పూర్తవుతుందని చెప్పేసి అందరూ కూడా గోమాత యొక్క విశిష్టతను తెలుసుకోవాలి. రానున్న కాలంలో ప్రతి ఒక్కరు కూడా గోవులని సంరక్షించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ విధమైనటువంటి బాలకృష్ణ గురుస్వామికి మా హాస్పిటల్లో ఈ విధంగా నేను ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. బాలకృష్ణ గురుస్వామి రెండు మూడు రోజులలో కోలుకొని తన పాదయాత్రను మళ్ళీ ప్రారంభిస్తారు. సంపూర్ణంగా మన ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా పూర్తి చేస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గోమాత.
జై గోమాత.